హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఇంకా సంక్రాంతి పండగ అయితే అయిపోయింది కదండి. ఇంకా మేమైతే తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాము. ఎలాగో వచ్చామని ఒక వన్ వీక్ ఎక్స్ట్రా ఉండి మరీ వెళ్తున్నాము ఊర్లో. అయితే ఆ ఊరిని, మా అమ్మ వాళ్ళ ఇంటిని చాలా మిస్ అవుతున్నాము. సో అది తప్పదు కదా. ఇంకా మనకి ఇంకా హైదరాబాద్ వెళ్ళడానికి ఇంకా మేము మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా రెడీ అయిపోయి ఇలా స్టార్ట్ అయ్యాము, కార్లో వెళ్తున్నాము. సో వెళ్తున్న దారిలో బాగా అనిపించినవన్నీ మీకు ఇలా వీడియో తీసి షేర్ చేస్తున్నాను. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు, అరటి చెట్లు ఉంటాయి కదా కోనసీమ అంటే. సో అలాగా మా ఊర్లో నేను ఏడు గంటలకి పొద్దున్నే బయలుదేరితే ఇంకా హైదరాబాద్ వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అయిపోయింది ఇంటికి వెళ్ళేటప్పటికే. సో అంత ప్రయాణం ఉంటుందన్నమాట మాకు. సో మార్నింగే టీ తాగేసి బయలుదేరాము. ఇంకా దారిలోనే టిఫిన్ కూడా అయిపోయింది. ఇంకా లంచ్కి అయితే విజయవాడ దగ్గరలో ఏలూరు ఆ ప్రాంతంలో గరుడ వేగ అని ఫుడ్ కోర్ట్ ఉందన్నమాట. అక్కడైతే కేఎఫ్సికి వెళ్ళాము. మా బాబుకి కేఎఫ్సి అంటే చాలా ఇష్టము. సో వాడి కోసం అని కంపల్సరీగా కేఎఫ్సికి వెళ్తాము. హైదరాబాద్ నుంచి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఇంకా ఇదైతే టచ్ అవుతుంది మనకి. సో అక్కడైతే మేము లంచ్ అయితే తినేసి మళ్ళీ ఇలా స్టార్ట్ అయ్యామన్నమాట. జర్నీ అయితే చాలా అంటే స్టా విజయవాడ వరకు బాగానే ఉందండి. తర్వాత నుంచి కొంచెం ఇబ్బందిగా అనిపించింది, కానీ పర్లేదు ఎలాగోలా వచ్చేసామన్నమాట హైదరాబాద్కి. చూసారు కదా, ఇంకా అరటి చెట్లు కనిపించాయి కదా, అరటి తోటలు, కొబ్బరి చెట్లు ఇవే ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇది హైదరాబాద్ ఓఆర్ఆర్ అండి. నైట్ ఎయిట్ థర్టీ అలా అయిపోయింది ఓఆర్ఆర్ ఎక్కేసరికి. ఇక్కడికి వచ్చేస్తే ఏంటంటే చాలా ఇంటికి వచ్చేంత ఫీలింగ్ వచ్చేస్తుంది ఓఆర్ఆర్ ఎక్కితే. సో జర్నీలో స్టార్ట్ అయినప్పుడు అలా ఉన్నాం అనమాట. ఇంక ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత క్లీనింగ్ వర్క్స్లో చాలా బిజీ అయిపోయాను నేనైతే.
బట్టలు తెచ్చుకున్న బట్టలన్నీ సర్దేసుకొని వాషింగ్ మిషన్లో వేయాల్సినవన్నీ వేసేసుకొని ఇంకా తర్వాత ఇల్లు దులుపుకొని క్లీనింగ్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత నెక్స్ట్ డే అనమాట ఇది డీమార్ట్ రెడీ అనే యాప్లో నేను గ్రాసరీ అంతా పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనం వెకేషన్కి వెళ్ళేటప్పుడు మొత్తం అన్నీ ఖాళీ అయిపోతాయి కదా, ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ ఫ్రెష్గా పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం అన్నీ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అనమాట ఇది సంత అయితే జరుగుతుంది మా ఏరియాలో. ఆ సంతకు వెళ్ళి కూరగాయలన్నీ తెచ్చుకొని ఇలా అయితే సర్దేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మన వ్లాగ్స్కి ఫుల్గా ఇల్లు అయితే ప్రిపేర్ అయిపోయింది. మొత్తం గ్రాసరీ సెక్షన్ వచ్చేసింది, ఇంకా వెజిటేబుల్స్ కూడా వచ్చేసాయి. ఇంకా మన రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఇవన్నీ నేను సంతలోంచి తెచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో ప్రతిదానికి ఒక బాక్స్ పెట్టుకొని ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. అయితే ఫ్రిడ్జ్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. నేను నీట్గా ఉన్నదే ఎప్పుడు చూపిస్తాను కదా, ఇది కూడా చూడాలి మీరు. ఇవి గ్రాసరీ కవర్స్, అవి వెజిటేబుల్స్తో వచ్చిన చెత్త, ఇవన్నీ చూడండి. అప్పుడే న్యాచురల్గా ఉంటుంది కదా ఈ. సో ఇంకా ఫ్రిడ్జ్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని అన్నీ సర్దేసుకున్నాను ఇలాగా. ఇంకా ఫుల్ సెటప్ అయిపోయింది. సో ఇంకా ఆ రోజు నేను వెజిటేబుల్స్తో పాటు మష్రూమ్స్ కూడా నేను కొనుక్కున్నాను. ఆ మష్రూమ్స్తో ఇలా మష్రూమ్ రైస్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి మష్రూమ్ రైస్. దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే. ముందు వన్ ప్యాకెట్ మష్రూమ్స్ తీసుకున్నాను, ఇంకా రెండు ఉల్లిపాయలు చిన్నవి, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, అంతే. ఇంకా పొయ్యి మీద కూడా కడాయి పెట్టేసుకున్నాను. దీన్ని నేను మధ్యాహ్నం మిగిలిపోయిందండి రైస్, ఎక్కువగానే ఉంది. సో రైస్తో చే ఈ మిగిలిపోయిన రైస్తో చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ స్టవ్ అయితే ఆన్ చేసేసి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి మష్రూమ్స్తో, అంటే దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంది. జస్ట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తామో అలాగే సేమ్ ప్రాసెస్ అనమాట. సో ఇది కూడా బాగుంది, పిల్లలకి లంచ్ బాక్స్లోకి గట్రా మనం ఇవ్వచ్చు. ముందుగా నేను పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు కరివేపాకును కూడా వేసేసుకోవాలి.
కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. మరి బ్రౌన్ కలర్ అంత అవసరం లేదు, ఇంకొంచెం ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి కదా ఉల్లిపాయలు, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అయితే మష్రూమ్స్ ఇది రైస్ తిన్నప్పుడు అనిపించింది ఇందులో ఎగ్ యాడ్ చేసినా బాగుంటుంది, క్యారెట్ ఏదైనా యాడ్ చేయొచ్చు. బట్ నా దగ్గర అంటే మష్రూమ్స్ ఉన్నాయని చేస్తున్నాను, ఓన్లీ మష్రూమ్స్తోనే చేస్తున్నాను. కొద్దిగా అది ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిపోయాక కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇంకా కారం, మసాలా కారం, గరం మసాలా, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, చికెన్ మసాలా, పెప్పరు అన్నీ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఇంకా కోసి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్ని కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ మళ్ళీ వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకొని మూత పెట్టేస్తే ఇంకా మష్రూమ్స్ నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది. సో దాంతోనే అది ఉడికిపోతుంది అనమాట. ఒక five minutes maximum five six మినిట్స్లోనే అది ఉడికిపోతుంది. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే. నాకు అనిపించింది ఎగ్ ఫ్రైడ్ రైస్ కన్నా ఇది చాలా ఈజీగా ఉంది, ఎప్పుడైనా ప్యాకెట్ తెచ్చుకుని ఈజీగా చేసుకోవచ్చు అని. ఇంకా మష్రూమ్స్ అన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత నేను ఇలా కొత్తిమీరని అయితే కట్ చేసి వేసుకున్నాను. అది కూడా కొంచెం ఉడుకుతుంది కదా, అందుకే ఇప్పుడే వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు రైస్ని కూడా వేసుకో యాడ్ చేస్తున్నాను అనమాట. అయితే దీన్ని బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ అయితే ఈ రైస్తో కూడా బాగుంది. మెయిన్ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. లంచ్ బాక్సులు కూడా ఈజీ అయిపోతుంది మీకు పెట్టడానికి. ఎంతైనా వింటర్లో నైట్ టైము ఇలా వేడివేడిగా రైస్ వేడి చేసి మనం ఇలా ఫ్రైడ్ రైస్ ఇలా తిన్నామంటే గొంతుకి హాయిగా ఉంటుంది, తినడానికి వేడివేడిగా చాలా బాగుంటుంది వింటర్లో తినడానికి. సో ఇవన్నీ బాగా కలుపుకోవాలండి, రైస్ కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇంకా రైస్ పడుతుంది అనిపించి నేను మళ్ళీ రైస్ని యాడ్ చేశాను. సో చాలా టేస్టీగా వచ్చిందండి, తప్పకుండా ట్రై చేయండి ఈ డిష్ మాత్రం. కేవలం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి, అసలు టైం ఎక్కువ తీసుకోలేదు.
ఒకసారి మళ్ళీ సాల్ట్ చెక్ చేసుకొని సిమ్లో పెట్టి కొంచెం క్యాప్ పెట్టేసుకొని వేడి చేసుకుందాము. నాకు ఇక్కడ మళ్ళీ కారం సరిపోలేదని నేను మళ్ళీ పెప్పర్ని యాడ్ చేసి కొంచెం హై ఫ్లేమ్లో బాగా కలుపుకుందాము. మీకు మష్రూమ్స్ వేసాకనే మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది చేసినప్పుడు. సో హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టినప్పుడు మాత్రమే మూత పెట్టాలి. మూత తీసేసి ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలిపేసుకొని ఇంకా డిష్ అవుట్ చేసేస్తే అయిపోతుంది. మష్రూమ్ రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. సో నేను దీన్ని ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చాలా బాగుందండి. ఇంట్లో మీరు ఎగ్ అయినా యాడ్ చేయొచ్చు, క్యారెట్స్ అయినా యాడ్ చేయొచ్చు, బీన్స్ అయినా ఏదైనా మనం యాడ్ చేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ ఒక్క మష్రూమ్స్తో కూడా చాలా బాగుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా నచ్చుతారు. సో అదండి ఈరోజు బ్లాగ్, మష్రూమ్ రైస్తో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నా వచ్చే బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye, thank you, take care. Please subscribe my channel. Bye.